హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చెప్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా కానీ మీరు చేస్తే. ఇప్పుడు ఎలాగా ఆషాఢ శ్రావణాలైనా లేదా మామూలు ఏ చిన్న అకేషన్ అయినా మనం పాయసం చేసుకుంటాం కదండి. అయితే సింపుల్గా టేస్టీగా ఈ విధంగా చేసుకోండి. చూడండి, పాన్ స్టవ్ మీద పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగాక అప్పుడు కిస్మిస్ కూడా వేసుకోవాలండి. ఈ రెండు కలిపి ఇలా దోరగా సిమ్లో పెట్టుకునే స్టవ్ వేయించండి. రెండు ఒకేసారి వేయిస్తే వేసి వేయిస్తే కిస్మిస్ వేరం వేగిపోతాయి, జీడిపప్పు వేగదనమాట. అందుకని జీడిపప్పు ముందుగా వేసి అవి వేగాక అప్పుడు కిస్మిస్ వేయండి. అప్పుడు చూడండి, కిస్మిస్ ఈ విధంగా ఉబ్బినట్టు అవుతాయి అన్నమాట. అప్పుడు మనం ఒక గిన్నెలోకి ఈ రెండింటిని తీసేసుకోవాలి. తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే పాన్లోని ఒక కప్పు సేమియా తీసుకోండి. తీసుకొని సేమియాని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా కొద్దిగా రెడ్డిష్ వచ్చేలాగా వేయించండి. రెడ్డిష్ కాకపోయినా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించండి. నేతిలో వేయించండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు పోయండి. చూడండి, ఇలాగా నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి ఈ నీరంతా బాగా ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుతూనే ఉండండి. చూడండి, ఈ విధంగా ఇంకిపోగానే ఒక అర లీటర్ పాలు అయితే నేను తీసుకున్న క్వాంటిటీకి అర లీటర్ పాలు కావాలండి. అర లీటర్ పాలు ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపండి. నేను ఈరోజు మిల్కీ మిస్ట్ వారి కండెన్సర్డ్ మిల్క్ కూడా సేమియా పాయసంలో వేస్తున్నానండి. నేనైతే వేయడం ఫస్ట్ టైం అనమాట. రుచి బాగుంటుందని వేస్తున్నాను. చూడండి, సేమియా ఇలా పాలల్లో ఉడకంగానే ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఐదు నుంచి మూడు నిమిష మూడు నుంచి ఐదు నిమిషాల్లో ఈ విధంగా ఉడుకుతుంది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఈ కండెన్సర్డ్ మిల్క్ ఒక స్పూన్, అంటే పెద్ద స్పూన్ ఉంటుంది కదండి, దాంతో వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందని వేస్తున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి.
కలుపుకున్నాక ఇలాచీ వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి పంచదార వేయండి. నేను తీసుకున్న క్వాంటిటీకి పంచదార ఒక వంద గ్రాములు వేస్తున్నాను, వంద సరిపోతుందన్నమాట. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసాకే పంచదార ఇలాచీ వేయండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా మనం వేయించి పెట్టుకున్నాం కదా, కిస్మిస్ జీడిపప్పుని, అవి కూడా ఇందు మీద వేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే సేమియా పాయసము రెడీ అయిపోయినట్టే. చూడండి, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. నేను ఈ సేమియా పాయసానికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.